వాళ్ళ మధ్య వీళ్ళు మాట్లాడుకోవడం ఏంటి? నేను అడుగుతున్నా, మనం చూశాను, ఆవిడేదో పసుపు చీర కట్టుకునింది, అది ఈయన కంప్లైంట్. ఆయన భార్య కూడా పసుపు గౌన్ వేసుకునింది. జగన్మోహన్ రెడ్డి భార్య పసుపు గౌన్ వేసుకునింది అంటే ఆవిడ కూడా తెలుగుదేశం పార్టీయే. రేపు ఎల్లుండో ఆవిడ కూడా కట్టి. అంటే మనిషి హద్దులు మీరితే ఏమవుతుందో మీరంతా ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. హోందాతనం లేకపోతే ఇలాంటివన్నీ వస్తాయి. ఒక వ్యక్తి నేను ఏం చేసినా జరిగిపోతుంది అనుకుంటే ప్రమాదంలో పడతాం. అదే మన రాష్ట్రంలో జరిగింది. అదే నా బాధ, నా ఆవేదన. మమ్మల్ని తిట్టినప్పుడు మీరు అనుకున్నారు ఏదో ఆయన తిడుతున్నాడులే మాకేంటని. మీరు పడిన బాధలు ఐదేళ్లు నరక యాతన అనుభవించారు, అవకాశాలు పోగొట్టుకున్నారు. కడాన మీ పిల్లలంతా కూడా జే బ్రాండ్ వల్ల, లిక్కర్ వల్ల దెబ్బతిన్నారు, గంజాయి వల్ల ఈరోజు రాష్ట్రమే సర్వనాశనం అయిపోయింది. డ్రగ్స్ వచ్చాయి, దీనివల్ల నేరాలు ఘోరాలు పెరిగాయి, చాలా సమస్యలు వచ్చాయి. ఇంకా నేను చెప్పుకుంటూ పోతే ఏం జరిగిందని ఇంకొక ఐదేళ్లు చెప్పాల్సి వస్తుంది. కానీ అవన్నీ చెప్పుకుంటే బాధలు తప్ప దానికి పరిష్కార మార్గం లేదు. కానీ ఒకటే హామీ ఇస్తున్నాం, నేను ఒకటే మీ అందరికీ హామీ ఇచ్చేది, నా సమర్థత పైన మీకు నమ్మకం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. గతంలో చేసి చూపించానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. దానికి నమూనా హైదరాబాద్ అవునా కాదా అని అడుగుతున్నా. దానికి నమూనా రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి అవునా కాదా అని అడుగుతున్నా. దానికి నమూనా ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో పుట్టిన పిల్లలు ప్రపంచం అంతా పోయి ఉద్యోగాలు చేస్తున్నారు, అవునా కాదా అని అడుగుతున్నా. ఇప్పుడు కూడా ఒకటే చెప్తున్నా, నాకేం కోరికలు లేవు. ఏదో కొంతమంది అనుకుంటున్నారు ఇప్పుడు మూడు పార్టీలు కలిసాం మేము. మూడు పార్టీలు కలిసామంటే మేము మాకుండే సమస్యలుగా అన్ని పరిష్కారం చేసుకుని తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఎనిమిది పార్లమెంట్లు, ముప్పై ఒక్క అసెంబ్లీలు మిత్రపక్షాలకు ఇచ్చే సందర్భం లేదు. జన సైనికులు, జనసేన అధినేత రాజీపడి ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు తీసుకుని రెండు పార్లమెంట్లు తీసుకుని అడ్జస్ట్ అయ్యాడంటే ఆయన ఆలోచన ఒకటి, ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ ప్రజలు బాగుపడాలి, దుర్మార్గుడు నాశనం చేసేసాడు, మళ్ళా నాశనం అయిపోతే మనకు కూడా ఏమాత్రం గౌరవం ఉండదని తగ్గి ఆయన కూడా ముందుకు వచ్చారు. బీజేపీ జాతీయ స్థాయిలో ఉన్న పది అసెంబ్లీ సీట్లు, ఆరు పార్లమెంటు సీట్లు తీసుకుని వాళ్ళు కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడదామని వచ్చినప్పుడు మేము ఒకటే ఆలోచించాం, మళ్లీ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు, అవుతున్నారా లేదా? ఎవరికైనా అనుమానం ఉందా? కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే వస్తా ఉంది, అవునా కాదా? నేను అడుగుతున్నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, నువ్వు కాంగ్రెస్ తో ఉండంటావు, బీజేపీతో ఉండంటావు, ఎవరికి సపోర్ట్ చేస్తావు నువ్వు? మేం పొత్తు ఉన్నాం, మేం పొత్తు ఉంటే ఒకవేళ పొత్తుండే పార్టీకి వేయకుండా పొత్తు లేని పార్టీకి వేస్తే ఆ ఓటు ఉపయోగపడుతుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. దానివల్ల ఓటు మునిగిపోతుందా లేదా? మురిగిపోతుందా లేదా? ఒకవేళ గెలిచినా వీళ్ళు ఢిల్లీకి పోయి కేసుల మీద పైరువీలు చేసుకుంటారు తప్ప ప్రజా సమస్యల కోసం పోరాడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే అందరిని ఆలోచించమంటున్నా. నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, పద్నాలుగేళ్లు నేను ముఖ్యమంత్రిగా పనిచేశాను, అనుభవం ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో రాజీ లేని కష్టం పడతా, రాత్రింబగళ్ళు కష్టపడతా. పదహైదు సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేశానో ఐదు సంవత్సరాల్లో అంత అభివృద్ధి చేసి మీ రుణం తీర్చుకుంటాను. అది నా పట్టుదల. అందుకే నేను చాలా స్పష్టంగా సూపర్ సిక్స్ తో వచ్చాను. ఈ రోజు కూడా మాట్లాడుతాను, నువ్వు ఎట్టిస్తావు అంటాడు. నేను ఎట్టిస్తాను, నీకెందుకు, నేను ఇస్తా. తొంభై ఐదులో జీతాలు ఇవ్వలేని రాష్ట్రంలో మూడు నెలలు జీతాలు ఇవ్వలేకపోతే నేను వస్తానే సంపద సృష్టించి జీతాలు ఇవ్వడమే కాకుండా రెండు వేల నాలుగుకు మిగులు బడ్జెట్ ఇచ్చింది నేనే ఇచ్చాను తమ్ముళ్ళు. అది మన మార్గం. ఎక్కడ చదువుకున్నాడో నాకైతే అర్థం కాలేదు. నేరాలు ఘోరాలు చేయడంలో పిహెచ్డి చేశాడు, కానీ ఆర్థిక వ్యవస్థ ఏమీ తెలియని వ్యక్తి. దోచుకోవడంలో మాత్రం ఎక్స్పర్ట్ అతనికి. చాలా బ్రహ్మాండంగా చేసే పరిస్థితికి వచ్చాడు. అందుకే మీ అందరికీ హామీ ఇస్తున్నా, సూపర్ సిక్స్. మొట్టమొదటి నా ఆడబిడ్డనే గుర్తొస్తారు నాకు ఎప్పుడైనా సరే. నేను ఒకటే ఆలోచించాను, తెలుగుదేశం పార్టీ ఆడబిడ్డలకు పుట్టిల్లు, మీకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, మీకు ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆడబిడ్డలో గుర్తుపెట్టుకోండి. మీకు చదువుకు ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, డ్వాక్రా సంఘాలు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దీపం పెట్టి మీరు వంట చేస్తే మీ ఆరోగ్యం దెబ్బతింటుందని ఎప్పుడు సమైకాంధ్ర దేశంలోనే ఫస్ట్ టైం వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
మరుగు దొడ్లు కట్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆడబిడ్డలకు ఉద్యోగాల్లో, కాలేజీల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మా ఆడబిడ్డలు ఆర్టీసీ కండక్టర్గా పనిచేస్తున్నారంటే నేను పెట్టిన రిజర్వేషన్లు అవి. ఇంకో పక్క డ్రైవర్లుగా కూడా పెట్టాను, కానీ రాలా. పోలీసులకు కూడా ప్రాధాన్యత ఇచ్చింది. ఆడబిడ్డలు పోలీసులుగా పెట్టింది కూడా నేను వచ్చినాకనే. ఎస్ఐలుగా ఇచ్చాను, డిఎస్పీలుగా రిక్రూట్ చేశాం. అంత మునుపు ఎస్ఐలుగా పెట్టాలంటే భయపడేవాళ్ళు, ఆడవాళ్లు సరిగా చేయలేరని. నేను ఒకటే ఆలోచించాను, మగవారితో సమానంగా అవకాశాలు ఇస్తే మగవారి కంటే మెరుగ్గా పనిచేసే శక్తి నా ఆడబిడ్డలకు ఉందని నిరూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఉద్యోగాలు చూడండి, కొడుకుని కూతురు చదివించండి, లేకుంటే అబ్బాయి మీ అబ్బాయికి అమ్మాయి కాని కోడలు వస్తే చూడండి. నేను ఒక పది మందిని అక్కడ అడుగుతా ఉంటాను. అడిగినప్పుడు అందరూ ఒకటే చెప్తారు, మగ పిల్లల కంటే ఆడపిల్లలు ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నారు. మీరు నేను చెప్పింది వాస్తవం కాకపోతే ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి మీరు. అంటే ఆడబిడ్డలు బాగా పనిచేస్తున్నారు, రాణిస్తున్నారు, డబ్బులు సంపాదించే ఇది. ఒకప్పుడు వరకట్నం ఇచ్చేవాళ్ళ లేదా మీరు? ఈరోజు ఉందా వరకట్నం? రివర్స్ కట్నం వచ్చింది. ఆ రివర్స్ కట్నం వచ్చిందంటే ఎవరి వల్ల వచ్చిందని అడుగుతున్నా తమ్ముళ్ళు. ఇది మనకు తప్పదు. పదమూడు వరకు కట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి మీ దెబ్బకు తీసేశాడు, కానీ మీరు పదమూడు వరకు కట్టుకొని నాటకాల రాయుడిని ఎండగట్టమని మరొకసారి మా తమ్ముళ్ళకు హామీ ఇస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు నేను కొత్త విధానానికి వచ్చాను. ఇంత మునుపు ఆడబిడ్డల పేరుతో అన్ని ఇచ్చాం. ఈరోజు నేను ఆలోచించి నాలుగు కార్యక్రమాలు, పెద్ద కార్యక్రమాలు మీకోసం తీసుకున్నాను. ఒకటి మహాల మహాశక్తి. మహాశక్తి కింద ఆడబిడ్డ నిధిస్తున్నా. నెలకు పదహైదు వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదేళ్లకు తొంభై వేలు. ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలుంటే అంతమందికి ఇస్తా. పద్దెనిమిదేళ్లు పూర్తయి పింఛను వచ్చే వరకు మీకు ఆడబిడ్డ నిధి వస్తుంది. అది ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ తెలియజేస్తున్నా. రెండోది, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలో దిక్కు తెలియకుండా మొన్నటి వరకు కట్లు పెట్టి ఫిట్టింగ్లు పెట్టి ఇప్పుడు నేను పదహైదు వేలు ఇస్తాను, నేను ఇస్తాను నాకు పదహైదు వేలు ఇస్తా. ఒక బిడ్డ ఉంటే పదహైదు వేలు, ఇద్దరికి ముప్పై వేలు, ముగ్గురికి నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఐదు మంది ఉంటే ఎంత వస్తుంది? డెబ్బై ఐదు వేలు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఒక తల్లికి ఇద్దరు బిడ్డలుంటే ఒకరిని చదివించమని ఇంకొకరిని పశువుల కాపరిగా పంపేమంటే ఏ తల్లైనా ఒప్పుకోదు, మనస్సు ఆవిడకి ఆమోదించదు. బిడ్డలందరినీ సమానంగా చూసుకుంటుంది. అలాంటి బిడ్డల్ని వివక్షత చూపించిన వ్యక్తి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. అది జరగనీయకుండా చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మూడోది, మీరంతా కూడా వంట గ్యాస్ ఇస్తే దాన్ని ఉపయోగించలేక, శక్తి లేక, డబ్బులు లేక ఆటకెక్కిచ్చారు. అందుకే మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తారని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. ఆర్టీసీ బస్సుల్లో దర్జాగా బస్ ఎక్కండి. ఎక్కడన్నా ఉద్యోగం చేస్తే పోయి చూసుకొని రండి. ఎక్కడన్నా కూలి పని చేస్తే పది కిలోమీటర్లు కాబట్టి పోయి ఇంకా ఎక్కువ సంపాదించుకొని ఇంటికి రండి. ఉచితంగా ప్రయాణ సౌకర్యం మీకు హక్కు ఇస్తున్నా. అంతేకాదు, మీరు ఒకటే చెప్పండి, ఎవరన్నా అడిగితే మా చంద్రన్నే డ్రైవర్, మీరు ఎవరు అడిగినా మేము ఒప్పుకోం, బస్సు నడిపించమని దబాయించి తీసుకుపోమని కోరుతున్నా. మా తమ్ముళ్ళు ఆటో డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళకు కూడా నష్టం జరిగింది. పెట్రోల్ డీజిల్ వల్ల రోడ్లని రిపేర్లు, ఫైన్లు ఇవన్నీ కూడా రేపు ఎల్లుండో పాలసీ ఇస్తున్నా. మిమ్మల్ని కూడా న్యాయం చేసే బాధ్యత, ఆటో డ్రైవర్లు ఆదుకునే బాధ్యత నాది. ఒక ఆటో డ్రైవరే కాదు, అందరి డ్రైవర్లు ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకొక పక్క ఈరోజు మా ఆడబిడ్డలు చెప్తున్నా, మీకు పది రూపాయలు ఇచ్చేసి ఇంట్లో కూర్చోను. చేప ఇవ్వడమే కాకుండా చేప ఇవ్వడం మానేస్తే అదే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. మీకు ఆ రోజు నుంచి పస్తుంటారు. చేప ఇస్తూనే చేపను పట్టుకునే విధంగా వల కూడా ఇచ్చి, నెట్టిచ్చి, అన్ని ఇచ్చి మీకు నేర్పించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే డ్వాక్రా సంఘాలకి పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తా. అప్పుడేమవుతుందంటే మీరు వడ్డీ లేని రుణాలు ఇస్తే ఆ డబ్బులతో డబ్బులు తెచ్చుకుంటారు. ఏం చేయాలో నేర్పిస్తా. ఇప్పుడు ఇచ్చిన ఇరవై నేను సంపాదించినంత మీకోసమే. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు సంక్షేమం ఉండాలా, అభివృద్ధి ఉండాలా, సమతుల్యం ఉండాలా, సంపాదిస్తా ఉండాలా, మళ్ళా ఈ పేదవాళ్ళకి ఇవ్వాలి. నా జీవితంలో పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది నా జీవిత ఆశయం. నేను పేదవాళ్ళ కోసమే పనిచేస్తా, పేదవాళ్ళ కోసమే బ్రతుకుతా, పేదరికం నిర్మూలన చేస్తా. సంపద సృష్టించడం ఎంత ముఖ్యమో ఆ సంపద పేదవాళ్లకు చేరవేయడం, వాళ్ళను కూడా ధనికులుగా చేయడం, ఇది చాలా ముఖ్యం. కేంద్రం కూడా కార్యక్రమం తీసుకున్నారు, ఆడబిడ్డల్ని లక్షాధికారులు తీసుకు చేస్తామని. ఆ లక్ష లక్షాధికారులు చేయడంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రస్థానంలో పెట్టే బాధ్యత నాది. ఈ రాష్ట్రంలో ఉండే ఆడబిడ్డల్ని లక్షాధికారులు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఈరోజు మా తమ్ముళ్ళు ఇక్కడ చెప్పాను ఏం చేస్తానని. ఇంకో పక్క మీ అందరికీ హామీ ఇస్తున్నా, రైతుకు కూడా న్యాయం చేస్తాం, సాగునీటి ప్రాజెక్టులు కడతాం, అక్వాకల్చర్ను అభివృద్ధి చేస్తాం, రూపాయి యాభై పైసలకి కరెంట్ ఇస్తాం, ఇరవై వేల రూపాయలు అన్నదాత కింద రైతుకి ఇస్తాను. నేను ఇరవై వేల రూపాయలు ఇస్తానంటే జగన్మోహన్ రెడ్డి ఇస్తానది పదహారు వేల ఐదు వందలు. దాన్ని బట్టే మీకు అర్థమవుతుంది మా తమ్ముళ్ళకి ఆయన ఇస్తాననింది జీరో, ఆ అమ్మ ఒడి తప్ప ఆయన ఇచ్చేది ఏమీ లేదు. ఏదున్నా మా ఆడబిడ్డలకు అండగా ఉండబోయేది నేనే ఉంటా. ఒక మీ ఇంటికి ఒక పెద్ద కొడుకుగా ఉండి మీ రుణం తీర్చుకుంటా. నా ఆడబిడ్డ, నాకు పిల్లలు ఆడబిడ్డలు లేరు, కానీ మీరే నా ఆడబిడ్డలు, మీరే నా కుటుంబ సభ్యులు, మీకోసమే పనిచేస్తా. మీ వెలుగు మీ ముఖాల్లో ఆనందం చూసి నేను ఎప్పటికప్పుడు తృప్తి పొందుతూ పనిచేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవి కాకుండా ఇంటింటికి మంచినీళ్లు ఇస్తా, ఎక్కడికక్కడ వాటర్ స్కీములు పెడతా, కొళ్ళాయి ద్వారా ప్రొటెక్టెడ్ వాటర్ నీళ్లు మీ ఇంటికి ఇచ్చే బాధ్యత. ఇప్పుడే ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఇక్కడ తాగడానికి నీళ్లు లేకుండా అవస్థపడే పరిస్థితికి వచ్చారు. సోమశిల ఉంది, నీళ్లు లేవు ఇక్కడ. డెల్టాలో నీళ్లు లేవు. ఇది ఎక్కడ దౌర్భాగ్యం. అందుకే ప్రతి ఒక్క ఇంటికి నీళ్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఐదేళ్లలో టాప్ ప్రియారిటీ అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇదే కాకుండా ఈ రోజు ఇంకొక పక్క పింఛన్లు కూడా, పింఛన్లే పెట్టింది మేమే. మీరు ఒక విషయం ఆలోచించిన, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన మొదటి రోజుల్లో ముప్పై ఐదు రూపాయలు పింఛన్ ఇచ్చిన ఘనత ఎన్టీ రామారావు గారిది. అప్పుడు ముప్పై ఐదు అంటే పెద్ద డబ్బులు. నేను వస్తానే దాన్ని డెబ్బై ఐదు చేశా. మళ్ళా రెండు వేల పద్నాలుగులో నేను ముఖ్యమంత్రి అవుతానే రెండు వందల రూపాయల పింఛన్ని రెండు వేలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అవునా కాదా? రెండు వందలు రెండు వేలకి ఎంత డిఫరెన్స్? పది రెట్లు అవునా కాదా?
నేను నేను వచ్చుంటే తొలి నెలలో నాలుగు వేలు ఇచ్చేవాడిని, అప్పట్లో మూడు వేలు ఇచ్చేవాడిని. ఇప్పుడు నేను నాలుగు వేల రూపాయలు ఇస్తానన్నాను. పెంచిన పింఛను కూడా ఏప్రిల్ నెలలే, జూన్లో ఎన్నికల రిజల్ట్స్ వస్తాయి, జూలైలో ఇవ్వాలి. కానీ నా వృద్ధులు కానీ ఆ కుటుంబ సభ్యుడు బాధ్యతగా నేను తీసుకొని నాలుగు వేల రూపాయలు ఏప్రిల్ నుంచే ఇచ్చే బాధ్యత నాదని మా వృద్ధులకి, వితంతులు కూడా అందరికీ హామీ ఇస్తున్నా. వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇస్తాను. నేను ఆరు వేలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి మూడు వేల ఐదు వందలు ఇస్తాను. నేను నాలుగు వేలు ఇస్తామంటే ఏప్రిల్ నుంచి ఆయన రెండు వేల పద్దెనిమిదిలో రెండు వందల యాభై పెంచుతానంట. రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇంకొక రెండు వందల యాభై రూపాయలు పెంచుతానంట. ఏం తమ్ముళ్ళు అర్థం చేసుకున్నారా మీరంతా? సంపద సృష్టించడం తెలియని వ్యక్తి, తన మీద నమ్మకం లేని వ్యక్తి, పరిపాలన చేతగాని దద్దమ్మ, పరిపా మా తమ్ముడు చెప్పిన సైకో, విధ్వంసం తెలుసు గాని మంచి చేయడం తెలియని వ్యక్తి, చెడు చేయడం తెలుసు గాని దోచుకోవడం తెలుసు గాని ప్రజల భవిష్యత్తు కాపాడలేని వ్యక్తి. ఆ వ్యక్తిని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.